ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 9, దయాసాగరుడు తరువాయి భాగం. పెన్నబద్వేల్ ప్రాంతంలో శ్రీ స్వామివారు ఉండేటప్పుడు వక్కెమ్మ గారు శ్రీ స్వామివారి బృందానికి వంట చెరకు, విస్తరాకులు సమకూర్చుతూ చెట్ల క్రింద ఏకాంతంగా కూర్చుని ధ్యానంలో ఉండేది. అలాంటప్పుడు ఆమెకు భోజనం విషయమే గుర్తుండేది కాదు. ప్రేమమూర్తి అయిన శ్రీ స్వామివారు, వక్కెమ్మ అన్నం తిన మర్చిపోయిందయ్యా, ఆమెను పిలిచి అన్నం పెట్టండి అని సేవకులను హెచ్చరించేవారు. వక్కెమ్మ అప్పుడప్పుడు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి ఇంటికి వెళ్తుండేది. ఒకప్పుడు శ్రీ స్వామివారు ఆమెలో ఎలాంటి మార్పు తెచ్చారో గాని స్వామిని వదిలిపెట్టి ఇంటికి పోలేకపోయింది. ఆమె వచ్చి నమస్కరిస్తే, వక్కెమ్మ చచ్చిపోయిందనుకున్నానే అన్నారు శ్రీ స్వామివారు. మనలో ఉండే ఆశా వ్యామోహాలు, బంధుప్రీతి మొదలగు చాపల్యాలను శ్రీ స్వామివారి యోగశక్తితో క్షాళనం చేసేవారు. మన ఆధ్యాత్మిక పురోభివృద్ధి పట్ల వారికి గల శ్రద్ధ, వారి శక్తి సామర్థ్యములు మనం అర్థం చేసుకొని తగు విధంగా సాధన సాగిస్తామని పై విధమైన మాటల ద్వారా వారు చేసిన పని మనకెరుకపరిచేవారు. ఇదే విధంగా నిరంతరము స్వామి సేవలో ఉండే గుత్తా నరసమ్మకు అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి తన వాళ్ళందరినీ చూచిరావాలని ఉండేది. శ్రీ స్వామివారిని అడిగితే పంపేవారు కాదు. ఒకరోజు నరసమ్మ చచ్చిపోయింది అని చీటీ వ్రాసి తన ఆశీర్వాద ముద్ర వేసి నరసమ్మకిచ్చారు శ్రీ స్వామివారు. అది మొదలుకొని ఆమెకు ఇంటి ధ్యాస లేకుండా పోయింది. శ్రీ స్వామివారి బృందంలోని వారంతా పనుల మీద వెళ్లారు. శ్రీ స్వామివారికి జావపోయి నేను స్నానం చేయలేదు అని తులసమ్మ వక్కెమ్మను పంపింది. వక్కెమ్మ ఎన్నడూ శ్రీ స్వామివారికి గంజిపోయడం వంటి సేవ చేయలేదు. అంతేగాక తాను హరిజన కులానికి చెందినందువలన అట్టి సేవ చేయడానికి తాను అర్హురాలు అవునో కాదోనని శంకించింది. భయంతోనే జావ తీసుకుని శ్రీ స్వామివారు వెనుక నిలబడింది. సర్వజ్ఞులైన శ్రీ స్వామివారు, రా వక్కెమ్మ, భయమెందుకమ్మా, రా, జావా రేఖలో పోయి అని పిలిచారు. సత్పురుషుల పట్ల భక్తి శ్రద్ధలు, పవిత్రమైన నడవడి లేకపోవడం ఒక్కటే కులహీనత అని శ్రీ స్వామివారి భావం. నిజానికి ఆమె తత్వం అలాంటిదే. ఒకసారి నెల్లూరు బస్టాండ్లో ఆమె నిద్రిస్తుండగా ఒక దొంగ ఆమె కుడి చెవుకున్న కమ్మ విప్పుకుంటున్నాడు. అది గుర్తించి ఆమె కదలకుండా పడుకొని విప్పుకొనిచ్చింది. ఆ పని అవగానే ప్రక్కకు వత్తిగిలి ఎడమ చెవి కమ్మ కూడా విప్పుకునేందుకు అవకాశం కల్పించింది. తెల్లవారి ఆ కమ్మల గురించి అడిగిన ఆశ్రమవాసులతో ఆమె, నాకంటే దరిద్రుడెవడో వచ్చి కమ్మలు తీసుకుంటుంటే పోనీలే అని తీసుకుపోనిచ్చాను అని చెప్పింది.
గోపవరంలో ఒక కుక్క ఒక రైతుకున్న మందలోని గొర్రెలను ప్రతినిత్యం ఒకటి చొప్పున చంపి తినేస్తుండేది. అతని కడుపు మండి ఆ కుక్కను చురకత్తితో నరికేశాడు. ఆ తర్వాత అదేం చిత్రమో గాని అతనికి పుట్టిన ప్రతి బిడ్డ కుక్కవలే అరిచి చనిపోయేవాడు. అతను తన బాధను శ్రీ స్వామివారికి మొరపెట్టుకున్నాడు. పుడతాడు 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 అని శ్రీ స్వామివారు ముమ్మారు పలికారు. వారి అమృతవాక్యం ప్రకారం తర్వాత ముగ్గురు మగపిల్లలు పుట్టి జీవించారు. మండల వెంకయ్యకు శ్రీ స్వామివారితో పరిచయం లేదు. 1956లో ఒకరోజు ఉదయాన్నే శ్రీ స్వామివారు వీధిలో వెంకయ్యకు ఎదురుపడి తమ రెండు చేతులతో తలగీరుకుంటూ నాంచే మాటలలో, నీకొక మాట చెప్పాలి, ఆనక అంటే తర్వాత, అటు రా, సరేనా అని చెప్పి వెళ్ళారు. ఆ గ్రామస్తులొకరు శ్రీ స్వామివారిని తమ ఇంటికి తీసుకుపోతుండగా ఆయన వెంట వెంకయ్య వెళ్ళాడు. శ్రీ స్వామివారు ముంత పంగాల కర్ర అంటే పైన రెండుగా చీలి ఉన్న కర్ర తీసుకొని పోతున్నారు. వెంకయ్య ఆయనతో కూడా నడిచాడు. శ్రీ స్వామివారు వెంకయ్య గారింటికి వచ్చి నాలుగు ప్రక్కలా చూచి, ఇక్కడ మనం చూడవలసిందేమీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, తెల్ల ఇల్లు కడతాడు, ఇంతవరకు తెల్ల ఇల్లు కడతారు అని చేతితో నేల మీద హద్దు గీచి చూపించారు. వారు నివసించే పూరింటిలోకి వెళ్ళి ఈశాన్యం వైపు అంకణంలోని దూలం క్రింద జానెడు వ్యాసం, జానెడు లోతు గుంట త్రవ్వించి ఆ గుంటలో పాలు తెప్పించిపోశారు. శ్రీ స్వామివారు పోసిన పాలు గుంట నుండి పొర్లి ఈశాన్యం వైపు పారినాయి. అంతేలే, ఇంకేముంది, అంతా బాగుంది అంటూ వెళ్లారు శ్రీ స్వామివారు. వెంకయ్య గారి ప్రార్థనపై ఆనాటి మధ్యాహ్నం శ్రీ స్వామివారు వారి ఇంట్లో భోంచేశారు కూడాను. అప్పట్లో మిద్దె కట్టే స్తోమత వెంకయ్యకు లేదు. కానీ కొన్నాళ్లకు సిరి సంపదలు కలిసి వచ్చి పొలం కొనడమే కాక శ్రీ స్వామివారు చెప్పినట్లు మిద్దె ఇల్లు కూడా కట్టుకున్నారు. చిత్రమేమంటే వాస్తువాళ్లు వచ్చి కూడా ఖచ్చితంగా శ్రీ స్వామివారు చూపినంతవరకే ఇంటి ప్లాన్ కుదర్చడమే. శ్రీ స్వామివారి అనుగ్రహం వలన ఇంతటి వాడినయ్యాను అని కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. దేవుడయ్య చిలకలమర్రి చాలా బీదవాడు, కాని గొప్ప భక్తుడు, త్యాగశీలి. శ్రీ స్వామివారు వారి గ్రామం వెళ్ళిన 5-6 పర్యాయాలు కూడా శ్రీ స్వామివారి బృందమంతటికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వీరొక్కరే ఆతిథ్యమిచ్చేవారు. వారి ధర్మబుద్ధికి శ్రీ స్వామివారెంతో సంతోషించారు. ఇలాంటి ధర్మపరులు ధనికులుగా ఉండడం ప్రపంచానికి ఎంతో ప్రయోజనం అనుకున్నారు కాబోలు. శ్రీ స్వామివారు ఒకనాడు దేవుడయ్య గారి చేత రాగి అంబలి కాయించి ఒక క్రొత్త కుండలో పోసి మూతపెట్టి అంబలి కుండను దేవుడయ్య గారింట్లో ఈశాన్య గదిలో ఒక గజం లోతులో భూమిలో పూడ్పించారు. ఆనాటి నుండి వారు సిరి సంపదలతో దానధర్మాలతో ఎంతో ప్రఖ్యాతిగాంచి ఉన్నత స్థితి పొందారు.
తిరుపతి జానకిరామయ్య, నెల్లూరు కుమార్తె రమణమ్మ శ్రీ స్వామివారిని గూర్చి విని దర్శించాలని ఉబలాటపడింది. కానీ ఆమెకు వారిని దర్శించే భాగ్యం కలగలేదు. ఒకప్పుడు శ్రీ స్వామివారు నెల్లూరులోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా, అంటే ఇప్పుడు ధర్మసత్రం ఉన్న ప్రదేశంలో విడిది చేశారు. ఆ రోజుల్లో ఆ ప్రాంతమంతా చిట్టడివి, ఇంకా భవనాలు కట్టలేదు. శ్రీ స్వామివారి దర్శనార్థం పోతూ కొందరు స్నేహితురాళ్లు రమణమ్మను కూడా పిలిచారు. తాను అప్పటికి భోజనం చేయకున్నా గాని మధ్యాహ్నం 1 గంటప్పుడు వెంటనే బయలుదేరింది. మేమంతా భోంచేశాం, నీవు కూడా భోంచేసి వచ్చి ఉంటే బాగుండును, అకాలమవుతుంది అన్నారు స్నేహితురాళ్ళు. స్వామి పెట్టడా నాకన్నం అని ధీమాగా అన్నదామె. స్వామి బృందం 12 గంటలకే భోంచేసుంటారు, ఇప్పుడెక్కడొస్తుందన్నం అన్నారు వారు. శ్రీ స్వామివారు మరొక చోటికి మకాం మార్చాలి పదండి అన్నారు. అందరూ భోంచేశాక శ్రీ స్వామివారిని కదలమన్నారు. శ్రీ స్వామివారు పకపక నవ్వుతూ, బిడ్డలు రావద్దయ్యా, బిడ్డలు ఇక్కడుంటే మనం పోతే ఎట్లా అన్నారు. అంతలోనే రమణమ్మ ఆమె స్నేహితురాళ్లు వచ్చారు. అందరికీ తమ ఆశీస్సుల చీటీలు వ్రాయించి రమణమ్మకు మాత్రం, ఈమె మనం బువ్వ పెడతామని వచ్చిందయ్యా, బువ్వ పెట్టండి అన్నారు. అన్నం అయిపోయింది స్వామి అంటే, అయ్యో అన్నం ఉండ్లా, అన్నం వండిన పాత్రలో చూడండయ్యా అన్నారు. నిజానికి అన్నం తిని ఖాళీ పాత్ర కడగకుండా పడేసి పెట్టారు. శ్రీ స్వామివారు చెప్పారు కనుక ఆ అన్నపు పాత్ర తుడిచి చూస్తే ఇద్దరు మనుషులకు సరిపోయేటంత అన్నమున్నది. దానిని రమణమ్మ తృప్తిగా భోంచేసింది. వారి స్నేహితురాళ్లు కూడా ప్రసాదంగా స్వీకరించారు. ఈమె సామాన్యమైనది కాదు, పదోచూపు మనిషి అని శ్రీ స్వామివారు ఆమెకు చీటీ వ్రాయించారు. వక్కెమ్మ 99 వాకిళ్ళెక్కాలి అని శ్రీ స్వామివారు ఒకసారి చీటీ వ్రాయించారు. అది విని వక్కెమ్మ పట్టరాని దుఃఖంతో ఏడుస్తూ శ్రీ స్వామివారి పాదాల మీద పడి, స్వామి, మీకు ఇష్టం లేకుంటే నన్ను అడవిలో ముష్టి చెట్టుగానైనా పుట్టించండి, కానీ మరలా మనిషి జన్మ వద్దు అని 2 గంటల సేపు వారి పాదాలను తన కన్నీటితో అభిషేకించింది. ఆ కరుణామూర్తి ఆమె ఇక వచ్చేది లేదని దేవునిపై ఆనపెట్టి వ్రాసివయ్యా అని వ్రాయించారు. తలుపూరు గ్రామస్తులు వి సుందరరామిరెడ్డి గారు ఇలా చెప్పారు. 1977వ సంవత్సరంలో శ్రీ స్వామివారి బృందం కొన్నాళ్లు ఉండేందుకు గాను శ్రీ ఎస్వీకే రెడ్డి గారి పద్మావతి గనిలోని 30 అంకణముల విశాలమైన పూరిపాకను ఇప్పించాను. ఒకరోజు ఉదయాన్నే శ్రీ స్వామివారు, ఇక ఇక్కడ క్షణం ఉండకూడదు, వెంటనే మరొక చోటుకు వెళ్ళిపోవాలి అని తొందర చేయసాగారు. శ్రీ స్వామివారి సేవకులు మధ్యాహ్నం 2 గంటల వరకు తాత్సారం చేసి శ్రీ స్వామివారి నచ్చట నుండి కదిలించలేదు. శ్రీ స్వామివారు మరొక తావుకు వెళ్లాలని ఇబ్బంది వస్తుందని తొందర చేస్తూనే ఉన్నారు. ఇంతలో పూరిపాక ఎలా అంటుకుందో మంటలు రేగాయి. శ్రీ స్వామివారిని దూరంగా కూర్చోబెట్టారు. శ్రీ స్వామివారు ఆ మంట వైపు చూపుతూ, అంతా బంగారం కరుకులయ్యా, చూడండి, అంతా బంగారమే అని అరుస్తున్నారు. పూరిపాకంతా తగులబడిపోయింది. తగులబడినందుకు ఆయనేమీ బాధపడవద్దని చెప్పు, ఆయనకు 20 కోట్ల ఆదాయం వస్తుంది అని ఒక చీటీ వ్రాయించి నా చేత పంపారు. అనతి కాలంలోనే శ్రీ ఎస్వీకే రెడ్డి గారికి అనుకోని విధంగా చాలా గొప్ప ఆర్థికాభివృద్ధి కలిగింది. అదంతా శ్రీ స్వామివారి ఆశీస్సుల ఫలితమే. శ్రీ స్వామివారు ఒకప్పుడు వి సుందరరామిరెడ్డి గారి తోటలో విడిది చేసి ఉన్నారు. అక్కడున్న ఎండుటాకులు, తుక్కు, జవిరి శ్రీ స్వామివారి అగ్నిగుండంలో వేశారు. ఆ తుక్కులో డైనమైట్లలో వాడే కేపు ఉండి అది మంటలో వేయగానే బ్రహ్మాండమైన శబ్దంతో పేలింది. అక్కడున్న వారంతా భయభ్రాంతులై తలోవైపు చెల్లాచెదురుగా పరిగెత్తారు. కానీ అగ్నిగుండం ముందే కూర్చుని ఉన్న శ్రీ స్వామివారు ఒక్క అంగుళం కూడా కదలలేదు. సరికదా భయచిహ్నాలు వారి ముఖంలో కనిపించలేదు. అక్కడున్న వారంతా శ్రీ స్వామివారి స్థితికి అబ్బురపడ్డారే కాని వారి నిజస్థితి తెలుసుకోగలిగారా? అవధూత లీల అధ్యాయం 9 దయాసాగరుడు సమాప్తం. మరొక అధ్యాయమును తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.